సార్ ఒక్క నిమిషం సార్.
కాదు, మీ ఇంటికి గ్యాస్ తీసుకొచ్చాం.
సార్.
ఎప్పుడు నీకు మొదట ఎప్పుడు వచ్చిందమ్మా గ్యాస్?
సంతోషం సార్. నువ్వు ఉన్నప్పుడు వచ్చింది సార్. నువ్వు ఉన్నప్పుడు మూడు సంవత్సరాల కిందట వచ్చింది సార్.
అప్పుడేనా?
అప్పుడు వరకు కర్రల పొయ్యి మీద వండుకొని తినేవాళ్ళము. నువ్వు ఇచ్చిన కాడి నుంచి గ్యాస్ మీద వండుకొని తింటున్నాము. ఇప్పుడు మరీ మూడు ఇస్తున్నారంటే మాకు చాలా సంతోషం సార్. గరీబ్ వాళ్ళము.
ఓకే అమ్మా. ఎవరు మీ మనోడా?
కొడుకు కొడుకు కూతురు డిగ్రీ చదువుతున్నారు సార్.
నమస్కారం అమ్మా. డాక్టరా? నువ్వేం చేస్తావమ్మా?
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్.
ఏమ్మా?
డిగ్రీ కంప్లీట్ అయిపోయి పాప సార్.
మీ ఆయన ఏం చేస్తాడు?
ఆయన వెల్డింగ్ సార్, ఇండియాలోనే వర్క్ చేస్తారు, చెన్నైలో సార్.
ఎక్కడమ్మా? చెన్నైలో. ఆయన చెన్నైలో ఉంటారు. మీరు కూడా అక్కడే ఉంటారా?
లేదు సార్, ఇక్కడ ఇంటి దగ్గర ఉంటారు పాపను పట్టుకొని.
పాప కోసం ఇక్కడ ఉన్నావు, కానీ అంత మునుపు అక్కడ రండి. రా రామేట్రా వచ్చాం. బాబా పాప
పాప సార్. మీ రిజల్ట్ వచ్చిన రోజు నాడే పుట్టింది సార్.
పాప
అదే టైం, అదే రోజు.
అదే టైం సార్ పుట్టింది పాప. మాకు చాలా సంతోషం సార్. ఆ రోజు పుట్టకన్నా బాబు గెలిచారు, మాకు చాలా సంతోషము. మాకు మాకు అన్నీ మీరే చూసుకుంటున్నారు సార్.
అదేమ్మా. ఏం పేరు పెట్టారమ్మా?
లహన్వి సార్, లహన్వి.
లహన్వి. ఏ లహన్వి, అటు ఇటు పరిగెత్తున్నారు. ఓకే అమ్మా.
సార్ దేవుడి నాటి వచ్చారు సార్ మా గరీబ్ ఇంటికి.
అవునా తప్పకుండా నో బాధ్యతమ్మా, తీసుకోమ్మా.
Thank you.
కూర్చో. కిచెన్ ఎక్కడుందా?
అక్కడ ఉన్నారు సార్.
పోదమ్మా. రా అక్కడ పోదాం పోదాం. ముందు ఫోటో తీసుకొని వెళ్తారు. ఓకేనా? రండి, ఒక్కసారి రండి. మీ కిచెన్లో పోదామని మీ ఇల్లు చూస్తాను.
సార్ మాకు సంతోషం సార్.
రామ్మా.
దేవుడు వచ్చినట్టే సార్, దేవుడు వచ్చినట్టే సార్.
నానా అదేం లేదమ్మా. కనెక్ట్ చేస్తావమ్మా ఈ గ్యాస్?
బాబు ఇట్రమ్మా.
ఇట్రా బాబు, నువ్వు ఈ పక్క రావయ్యా, నువ్వు ఈ పక్క రా. ఎన్ని రోజులకు వస్తుందమ్మా?